హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ జనవరి నెలలో 18,000 రూపాయలు ఒకేసారి విడుదల చేయబోతున్నారు. సో ఎవరెవరికి ఈ పథకం వర్తిస్తుంది, అర్హతలు ఏంటి, ఏ తేదీన డబ్బులు విడుదల చేస్తారు, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్లీజ్ చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఏపీ మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆలని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో చాలా కాలంగా ఎదురు చూస్తున్న ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రభుత్వం ముఖ్యంగా 18 నుంచి 60 సంవత్సరాల వయసు గల మహిళలకు ఆర్థిక సహాయం అందించేందుకు క్యాబినెట్లో నిర్ణయం తీసుకుంది. సో ఈ పథకం ద్వారా ప్రతి అర్హులైన మహిళకు సంవత్సరానికి 18,000 రూపాయలు అంటే నెలకు 1,500 రూపాయల చొప్పున డబ్బులు అందించే విధంగా ప్లాన్ చేసింది. ప్రస్తుతం అర్హులైన వారి జాబితా తయారీ పని జరుగుతోంది మరియు అర్హతలకు సరిపోయే మహిళల ఖాతాల్లో నేరుగా డబ్బులు జమ చేసే దిశగా చర్యలు కొనసాగుతున్నాయి. సో ఈ పథకానికి అర్హత పొందాలంటే ఆంధ్రప్రదేశ్లో నివాసి కావడం, కుటుంబ ఆదాయం తక్కువగా ఉండటం, ప్రభుత్వ ఉద్యోగి లేదా పెన్షనర్ కాకపోవడం, ఆదాయ పన్ను చెల్లించకపోవడం వంటి ప్రమాణాలు ఉండాలి. అలాగే విద్యుత్ వినియోగం తక్కువగా ఉండటం వంటి అంశాలు పరిగణలోకి తీసుకుంటారు. అర్హులైన మహిళల పేర్లు ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు ఆధారంగా జాబితాలో చేర్చి నిధులను నేరుగా బ్యాంక్ ఖాతాలో జమ చేయాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. సో ఈ పథకానికి సంబంధించిన 18,000 రూపాయలు అనేది ఇప్పటి వరకు అస్సలు ప్రారంభించలేదు కాబట్టి, అంటే ప్రతి నెల 1,500 రూపాయలు వెయ్యాలి. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు సంవత్సరం పైనే గడిచిపోయింది. కాబట్టి ఈ పథకాన్ని నెల నెల కాకుండా ఒకేసారి 18,000 రూపాయలు ఈ జనవరిలో 30వ తేదీ వచ్చే ముందు తేదీలలో ఏదో ఒక తేదీన విడుదల చేసే అవకాశం ఉంది.
సో కాబట్టి అందరూ మహిళలు సిద్ధంగా ఉండండి. ఈ పథకానికి ఇంకా పూర్తి మార్గదర్శకాలు విడుదల చేయాల్సి ఉంది. మొత్తం మీద ఆడబిడ్డ నిధి పథకం మహిళలకు ఆర్థిక భరోసా కల్పించేలా రూపొందించబడింది. సో మరియు త్వరలోనే అర్హులైన వారికి మొత్తం లబ్ధి చేకూరే అవకాశం ఉంది. సో ఈ పథకం గురించి వచ్చే ప్రతి అప్డేట్ను మీకు సమయానికి అందిస్తూ ఉంటాను. కాబట్టి వీడియో చూసిన మీరు సపోర్ట్ చేసి అలాగే షేర్ చేయండి, ఫాలో అవుతూ ఉండండి. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా కానీ నేను మన ఛానల్లో తప్పకుండా వీడియో చేసి పోస్ట్ చేస్తూ ఉంటాను. మీరు ఆ యొక్క వీడియోస్ని మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.